Welcome to TPN Telugu 24 news channel. పీర్జాదిగూడ గడ్డపై ఎగిరిన కాంగ్రెస్ జెండా, నూతన మేయర్ అమర్ సింగ్కు తుంగతుర్తి రవి శుభాకాంక్షలు. పీర్జాదిగూడ అభివృద్ధి లక్ష్యంగా నూతన పాలక వర్గం కృషి చేస్తుందని పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ పెట్టిన అవిశ్వాస తీర్మానంలో 21 మంది కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు నూతన మేయర్గా అమర్ సింగ్కు సంపూర్ణ మద్దతు తెలిపారు. దీంతో కీసర ఆర్డీఓ అవిశ్వాసంలో కాంగ్రెస్ పార్టీ నెగ్గినట్లు తెలియజేశారు.
కాంగ్రెస్ పార్టీ పక్షాన టీపీసీసీ ఉపాధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డిలో అమర్ సింగ్ ను మేయర్గా ప్రకటించారు. ఈ సందర్భంగా పీర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవి స్పందిస్తూ 4.5 ఏళ్లుగా బీఆర్ఎస్ పాలకులు ఏకపక్ష నిర్ణయాలు, అవినీతి అక్రమాలపై కాంగ్రెస్ పార్టీ స్పందించి అవిశ్వాసం అస్త్రం నేడు విజయవంతమైందని, నూతనంగా ఏర్పడ్డ Congress party mayor Amar Singh, deputy mayor Kurra Shivakumar గౌడ్ల సారథ్యంలో నూతన పాలకవర్గం పీర్జాదిగూడ అభివృద్ధి, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, గత కొన్ని నెలలుగా మేయర్ పీఠం కోసం సాగుతున్న ఈ పోరులో పాల్గొన్న మంత్రి ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ నూతన మేయర్గా ఎన్నికైన అమర్ సింగ్ కు డిప్యూటీ మేయర్ కుర్రా శివకుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులందరికీ తుంగతుర్తి రవి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు.